Hi friends, welcome to our channel. మా పాపకి ఈరోజు భోగి పండ్లు అయితే పోస్తున్నాం సంక్రాంతి సందర్భంగా. అయితే చాలా మంచిది. ఇంకా ఎలాంటి చెడు నరదృష్టి చెడు దృష్టి నుంచి కాపాడుతూ ఉంటుంది. హ్యాపీగా సంతోషంగా ఉంటారు పిల్లలు అయితే, ఇలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఇవి పోయడం వల్ల చాలా మంచిది. భోగి పండ్లు అంటే మాత్రం భోగి పండుగ రోజున పెద్దలు పిల్లలపై పిల్లల తలపై పోసే రేగు పండ్లు. భోగి పండుగ సాయంత్రం పిల్లలకు భోగి పండ్లు అయితే పోస్తారు ఖచ్చితంగా. ఇంకా భోగి పండ్లు పోసే పోయడం వల్ల ఏంటి ఉపయోగం అని కొంచెంమందికి డౌట్ ఉంటుంది. సో వాళ్ళ కోసం కొన్ని నాకు తెలిసినవి చెప్తున్నాను. నరదిష్టి పోగొట్టడానికి భోగి పండ్లు పోస్తారు. ఇంకా పిల్లలకు ఆశీస్సులు, రక్షణ, ఆరోగ్యం, సంతోషం కలిగించడానికి భోగి పండ్లు అయితే పోస్తారండి. పిల్లలు చెడు కళ్ళ నుండి సురక్షితంగా ఉండాలంటే మాత్రం ఈ భోగి పండ్లు అయితే పోస్తారు. భోగి పండ్ల గురించి ఇంకా మనకి అంతగా తెలియదు, కొద్దిగా తెలిసినవైతే చెప్తున్నాను. భోగి పండుగ సంక్రాంతి పండుగ రోజు ముందు వస్తుంది. ఇంకా భోగి పండుగ రోజున తెల్లవారుజామున నిద్ర లేచి భోగి మంటలు వేస్తారు. చాలా ఆరోగ్యానికి మంచిది. భోగి పండుగ రోజున సాయంత్రం బొమ్మల కొలువులు కూడా జరుపుతారు. సంక్రాంతిలో వచ్చే ఈ భోగి పండుగ అయితే ఎందుకు భోగి పండ్లు పోయాలి అంటే మాత్రం ఖచ్చితంగా కొద్దిగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. భోగి పండుగ నాడు ఈ భోగి పళ్ళను మా చిన్నారి తలపై పోస్తాము మేమైతే. ఇంకా వా చెడు కండ్ల నుంచి తొలగించడానికి, హానికరమైన వాటి నుండి వారిని ఎక్కువగా రక్షించడానికి మరియు మంచి ఆశీర్వాదాలు, సంతోషంగా ఉండడానికి, హెల్తీగా ఆరోగ్యంగా ఉండడానికి ఆశీర్వాదాలు ఇస్తాము. మరియు ఇంకా అయితే పిల్లలు ఈ ఇంకా ఆనందంగా హ్యాపీగా ఉంటారు. కొన్ని రో మంచిగా సంవత్సరం మొత్తం కూడా దీన్ని ఎక్కువగా ఇష్టపడతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులను అందరినీ జ్ఞాపకాలు కూడా ఉంటాయి. ఇంకా వీళ్ళందరినీ పిలిచి మంచిగా భోగి పండ్లు అయితే పోయిస్తాము మేము. ఖచ్చితంగా భోగి పండ్లను ఎలా కలపాలి అంటే ఎక్కువగా ఇంకా బంతి పూలని యాడ్ చేసుకోవాలి, రేగు పండ్లు చిన్నవి, చెరకు గడలు, కొద్దిగా చాక్లెట్స్, ఇంకా నాణెములు, కొద్దిగా పసుపుతో కలిపిన బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నిటిని మంచిగా కలుపుకొని ఇంకా ఒక ఐదుగురు ముత్తైదులను అయితే పిలిచి నీట్గా ఆరతిచ్చి బొట్టు పెట్టి ఒక మూడు సార్లు అలా అందరితో పోయించి ఆశీర్వాదాలు తీసుకుంటారు. అలా తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంటారు పిల్లలైతే. ఇంకా చెడు దృష్టి నుంచి, నరదృష్టి మంచిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు హ్యాపీగా. సో అందుకోసమని ఈ భోగి పండ్లు అయితే పోస్తారు పిల్లలకి. ఇంకా సాయంత్రం ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా పాల పొంగలతో ఉదయం ముగించుతాము మేము. ఇంకా ఉదయం పాల పొంగల్ అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం ఇలా భోగి పండ్లు పోసుకున్న తర్వాత భోగి మంటలు కూడా యాడ్ చేస్తారు. భోగి మంటలు వేసుకోవడం వల్ల ఇంకా చల్లటి వాతావరణం ఉంటుంది కాబట్టి వెచ్చగా వేడికి అన్నీ ఏమన్నా పాత వస్తువులు ఉన్నా కూడా భోగి మంటల్లో వేసి ఇంకా హ్యాపీగా ఉంటారు. సో భోగి మంటలు కూడా వేస్తారు ఆ రోజైతే. భోగి రోజు భోగి మంటలు వేసుకోవడం వల్ల ఈ ఆచారంలో ఎక్కువగా అయితే బట్టలు మరియు చేపలు మరియు పాత వస్తువులు, చీపురులు, ఇలా పాతవి ఏమన్నా ఇంట్లో ఉంటే పాడైన వస్తువులు కానీ వాటిని అన్నిటిని అనవసరమైన వస్తువులను కాల్చడం కొత్త ప్రారంభానికైతే ఇది ప్రతీక అన్నమాట. సో ప్రజల జీవితాలలో కొత్త మరియు సానుకూల మార్పులు అయితే ఎక్కువగా వస్తాయి. సో అలా పాత వస్తువులను తీసుకుపోయి కాల్చడం వల్ల కొత్త మార్పులు వస్తాయనేది మన నమ్మకము. సో నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.